గమనించినట్లయితే అది క్రీస్తు ఆ యొక్క సిలువలో చేసిన సిలువ కార్యం ద్వారా మనకు లభించింది. ఆయన ఆ సిలువలో చేసిన ఆ కార్యం ద్వారా మనకి ఆరు గొప్ప దీవెనలను మనకు అనుగ్రహించాడు. ఆ ఆరు గొప్ప దీవెనలు మనకు పాస్టర్ గారు తన యొక్క బుక్లో మనకి రచించి రచించారు, మనకు చూపించారు. ఆ ఆరు దీవెనలో ఒకటే ఈ యొక్క PROPITIATION ఒకటి. మొదటిగా మనం చూసినట్లయితే మొదటిది విమోచన విమోచన క్రయధనము అనగా రిడెంప్షన్ అండ్ ర్యాన్సమ్. అలాగే రెండవది చూసినట్లయితే జస్టిఫికేషన్ అనగా ఆయన మనలను నీతిమంతులుగా తీర్చడం. అలాగే మూడవది చూసినట్లయితే పాపములకు ఈ యొక్క నేను చెప్పే టాపిక్ అండి PROPITIATION, పాపముల యొక్క శాంతికరం. అలాగే నాలుగవది చూసినట్లయితే పాప ప్రాయశ్చిత్తం, పాప ప్రాయశ్చిత్తం అంటే ఎటోన్మెంట్. అలాగే ఐదవది చూసినట్లయితే పరిశుద్ధీకరింపబడడం అనగా శాంటిఫికేషన్. అలాగే ఆరవది చూసినట్లయితే పునరుద్ధానం అంటే రిజరక్షన్. ఈ ఆరు దీవెనలు కూడా క్రీస్తు శిలువ ఆ యొక్క శిలువలో తాను అర్పించడం చేత మనకిచ్చినటువంటి దీవెనలు మహా గొప్ప భాగ్యం, గొప్ప కార్యం. మరి ఇటువంటి ఈ యొక్క ఆరు దీవెనలో ఒక దీవెనైనటువంటి పాప ప్ర పాపములకు శాంతికరం అనే ఈ యొక్క టాపిక్ను మనం చూసినప్పుడు మనము ఈ లోకానుసారంగా ఒకసారి మనము చూసినట్లయితే ఫస్ట్గా మనము శాంతి అనేది మనం గమనించవచ్చు. పాపములకు శాంతికరము అనేది కేవలం క్రీస్తే చేశాడు, కానీ శాంతికరము అనేది ఈ లోకంలో జరుగుతూ ఉంటుంది. మనం గమనించినట్లయితే ఎప్పుడైనా చిన్నపిల్లలు వారు చేసిన తప్పుకు లేకపోతే వారు చేయని తప్పుకు వారిని మందలించినప్పుడు లేకపోతే వారిని తిట్టినప్పుడు వారు ఎంతగానో హర్ట్ అవుతూ ఉంటారు, ఎంతగానో బాధపడుతూ ఉంటారు. వారిని కూల్ చేయడానికి లేకపోతే శాంతిపరచడానికి ఏం చేస్తామండి మనం? మనం గిఫ్ట్స్ ఇవ్వడమో లేకపోతే చాక్లెట్స్ ఇవ్వడమో బిస్కెట్స్ ఇచ్చి వారిని మరి శాంతిపరుస్తూ ఉంటాం. అలాగే ఈ యొక్క శాంతికరము అనేది మనము ఎలక్షన్స్ టైంలో బాగా మనము చూ చూస్తూ ఉంటాం. ఎలక్షన్స్ టైంలో ఏం జరుగుతూ ఉంటుందండి? ఒక ప్రాంతం ఉంటుంది, ఆ యొక్క ప్రాంతంలో ఒక పలుకుబడినటువంటి వ్యక్తి ఉంటాడు. ఆ యొక్క వ్యక్తికి పదవి వస్తుందని, ఎమ్మెల్యే పదవి వస్తుందని, లేకపోతే ఎంపీగా పోటీ చేసే అవకాశం వస్తుందని ఎంతగానో ఆశిస్తూ ఉంటాడు. కానీ ఆ టైంలో అతనికి కాకుండా వేరే అతనికి ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. అప్పుడు ఎవరైతే ఆశిస్తాడో ఆ వ్యక్తి ఎంతగానో హర్ట్ అవుతాడు. కానీ ఆ టైంలో వారిని శాంతిపరచడానికి, కూల్ చేయడానికి, ప్లీజ్ చేయడానికి ఏం చేస్తారంటే ఆ యొక్క అధిష్టానం కానీ లేకపోతే మిగిలిన మంత్రులు కానీ వచ్చి ఇలా కాదు, నువ్వు ఇలాగా హర్ట్ అవ్వకూడదని చెప్పి నీకు నెక్స్ట్ టైం ఏ ఎమ్మెల్సీ పదవో లేకపోతే చైర్మన్ పదవో కార్పొరేషన్ యొక్క చైర్మన్ పదవి ఇస్తామని చెప్పి వారిని కూల్ చేస్తూ ఉంటారు. ఆ విధంగా వారిని శాంతిపరుస్తూ ఉంటారు. ఈ విధంగానే మరి ఈ యొక్క లోకానుసారమైనటువంటి శాంతిని మనము గమనించాము, చూసాము. అలాగే ఈ యొక్క బైబిల్ పరంగా మనం చూసినప్పుడు అనేకమైనటువంటి వ్యక్తులు వారి యొక్క ఎదుటి వారిని శాంతిపరిచిన విధానాన్ని మన మనము చూడవచ్చు. మొదటగా మనం చూసినట్లయితే ఆది కాండంలో యాకోబు, ఏశావు వీరిద్దరూ కూడా బ్రదర్స్. అది ఈ స్టోరీ అంతా కూడా మనకి బాగా తెలుసు. ఈ యొక్క స్టోరీలో మనం ఏం గమనించవచ్చండి? పెద్దవా వారు పెద్దవారైన తర్వాత ఏశావు ఒక ప్రాంతంలో ఉంటాడు, యాకోబు మరొక ప్రాంతంలో ఉంటాడు. ఆ ప్రాంతంలో ఉన్నప్పుడు యాకోబు ఒకసారి తన యొక్క అన్నను కలవాలని అనుకుంటూ ఉంటాడు. అలా అనుకున్నప్పుడు చాలా దూరం ప్రయాణం చేసి వెళ్ళి తన యొక్క దాసులను తన యొక్క అన్న దగ్గరికి పంపిస్తాడనమాట. పంపించి నీ యొక్క సహోదరుడు అయినటువంటి యాకోబు నిన్ను కలవడానికి వస్తున్నాడు అని చెప్పమని తన యొక్క దాసులను పంపించినప్పుడు వారి యొక్క దాసులు తన యొక్క అన్నను కలిసి మళ్ళా తిరిగి వస్తూ యాకోబు చెప్తారు, నీ యొక్క అన్న నిన్ను ఎదుర్కొనడానికి నాలుగు వందల మందితో నిన్ను ఎదుర్కొని వచ్చుచున్నాడని చెప్పి చెప్పినప్పుడు యాకోబుకి భయం వేస్తుంది. అయ్యో ఏంటి, నేను కలవాలని వెళ్తే నా యొక్క అన్న నన్ను నాతో ఫైట్ చేయడానికి వస్తున్నాడా అని చెప్పి భయపడి తనకున్నటువంటి ఆస్తులో రెండు భాగాలుగా చేసి ఒక భాగాన్ని వెనక్కి పంపించేస్తాడు. అలాగే తనకు కలిగినటువంటి ఒక భాగంలో కొంత మట్టుకు తీసి ఒక గిఫ్ట్గా తయారు చేసి ఆ యొక్క గిఫ్ట్ని తన యొక్క అన్నకు పంపిస్తాడనమాట. అన్నకు పంపించి కూల్ చే అదే తన్ని శాంతిపరచాలని చూస్తూ ఉంటాడు. ఈ యొక్క ఎగ్జాంపుల్ని మనం చూసినప్పుడు ఒక శాంతిని మనము చూసాం. అలాగే రెండవది చూసినప్పుడు యాకోబు, యోసేపు వీరిద్దరు. యోసేపు ఎవరండి? యాకోబు యొక్క కుమారుడు. యోసేపు చిన్నప్పుడే మరి ఐగుప్తీయులకు అమ్మబడి దూర ప్రాంతానికి వెళ్ళిపోతాడు. ఆ ప్రాంతంలో అతడు ఒక మినిస్టర్ పదవిలో ఉంటాడనమాట. ఆ ప్రా ఆ సమయంలో ఏమవుతుందంటే ఇశ్రాయేలీలో గొప్ప కరువు వస్తుంది. కరువు వచ్చినప్పుడు వారు వారి యొక్క రోకలను పట్టుకొని ఐగుప్తుకి వెళ్ళి వారి యొక్క ధాన్యాన్ని తెచ్చుకున్న విధానాన్ని మనము గమనిస్తూ ఉంటాం. ఆ యొక్క విధంగా జరిగినప్పుడు ఫస్ట్ టైం వెళ్ళి వెనక్కి వచ్చేస్తూ ఉంటారు. ఆ తర్వాత మళ్ళీ రెండోసారి వెళ్ళినప్పుడు వారి యొక్క తమ్ముడిని తీసుకురమ్మని చెప్పి యోసేపు చెప్తాడు వారి యొక్క అన్నలతో. అప్పుడు యాకోబు ఎంతగానో చింతించి, ఏంటి నాకు కలిగినటువంటి ఆఖరి సంతానాన్ని అడుగుతాడా అని చెప్పి ఎంతగానో బాధపడతాడు. కానీ వారి యొక్క అన్నలు అంటారు, మనము ఈ యొక్క కరువులో చనిపోకుండా ఉండాలంటే నువ్వు తప్పకుండా మరి మా యొక్క తమ్ముడిని ఇచ్చి మాతో పంపించి మేము మళ్ళీ మీకు తీసుకొస్తామని చెప్తారు. ఆ సమయంలో యాకోబు ఏం చెప్తాడంటే, మీ తమ్ముడైనటువంటి బెన్యామీన్ బెన్యామీను మాత్రమే కాకుండా ఈ యొక్క ప్రదేశంలో కలిగే లభించినటువంటి అనేకమైనటువంటి వస్తువులను సమకూర్చి వారి యొక్క అన్నలతో పాటు ఇచ్చి యోసేపు యొక్క మనస్సును కూల్ చేయాలని చెప్పి, అదే మరి శాంతిపరచాలని చెప్పి ఆ యొక్క గిఫ్ట్స్ అన్ని ఇచ్చి పంపిస్తాడనమాట. ఈ విధంగా మనం బైబిల్లో రెండు శాంతులను మనము చూసాం. ఈ యొక్క విధంగా వారి యొక్క ఎదుటి వారి వ్యక్తులను శాంతిపరిచారు, వాళ్ళని మరి ప్రొపిషియేట్ చేశారు. ఈ యొక్క ప్రొపిషియేట్ అనే propitiation అనే పదాన్ని మనము చూసినప్పుడు పాపములకు శాంతికరము అనే పద అర్థాన్ని మనము చూడవచ్చు. propitiation అనే ఈ యొక్క పదం ఎక్కడి నుండి వచ్చిందంటే లాటిన్ పదం నుండి వచ్చింది. ప్రొపిటర్ అనే పదం నుండి ఈ propitiation అనే పదము వచ్చింది. ఈ propitiation అనే దీవెన మనము గమనించినట్లయితే యేసుక్రీస్తు ప్రభు ద్వారా పాపములకు శాంతికరము చేయడ చేయుట ద్వారా మనకు లభించింది. మన యొక్క పాపాలు ఎటువంటివండి? మహా భయంకరమైనటువంటి పాపాలు. ఇటువంటి పాపాల నుండి మమ్మలను మనలను మరి మనలను దేవుని యొక్క ఉగ్రత నుండి తప్పించడానికి దేవుడు దేవుడైనటువంటి యేసుక్రీస్తు స్వయాన్న తన యొక్క శరీరాన్ని ఈ యొక్క లోకంలో అర్పించడానికి, తాను బలి అవ్వడానికి మరి ఈ యొక్క ప్రదేశమునకు ఆ యొక్క పరలోకమును విడిచి ఈ యొక్క లోకంలోనికి దిగి వచ్చాడు. అటువంటి యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం ఈ లోకంలో తన యొక్క రక్తాన్ని కార్చాడు. ఆ యొక్క రక్తం ద్వారా మనకు పాపక్షమాపణ అయితే లభించింది. ఆయన ఈ మరి పూర్వకాలంలో మనం ఒకసారి గమనించినట్లయితే వారి యొక్క పాపములకు ప్రాయశ్చిత్తం చేసుకోవడానికి, వారి యొక్క పాపాలు శాంతిని చేసుకోవడానికి పూర్వము ఇశ్రాయేలీలు ఏం చేసేవారంటే దేవుడైన యెహోవాకి బలులను అర్పిస్తూ ఉండేవారు. సంవత్సరానికి ఒక మారు వారి యొక్క బలిని అర్పించి వారి యొక్క పాపాలను వారి యొక్క దేవుని యొక్క ఉగ్రత నుండి వారు తప్పించుకుంటూ ఉండేవారు. మరి ఇక్కడ మనం ఒకసారి గమనించినట్లయితే సదాకాలము నిలుచు బలిని అర్పించడానికి యేసుక్రీస్తు ప్రభువారు తానే స్వయంగా బలి అవటానికి ఈ యొక్క లోకంలోనికి దిగి దిగి వచ్చిన విధానాన్ని మనము గమనించవచ్చు. మనము ఒక వచనాన్ని చదువుకుందామండి. మొదటి యోహాను రెండవ అధ్యాయము రెండవ వచనం. ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. మన పాపములకు మాత్రమే కాదు సర్వలోకమునకు శాంతికరమై ఉన్నాడు. మొదటి యోహాను రెండవ అధ్యాయము రెండవ వచనం అండి. ఏమంటూ ఉన్నాడండి? ఆయన మన పాపములకు శాంతికరమై ఉన్నాడు. నిజమే కదండి, మన యొక్క పాపముల నిమిత్తం మాత్రమే మరి.
మన పాపములకు మా కొరకు మాత్రమే క్రీస్తు ప్రభువారు ఈ లోకంలో దిగివచ్చారు. ఆయన మన కోసం బలి అయ్యాడని మనల్ని చూస్తూ ఉన్నాం. మన పాపముల కోసమే కాదు, సర్వలోకం కొరకే ఆయన దిగివచ్చాడు. సర్వలోకముల యొక్క ఉగ్రతను తప్పించడానికి ఆయన దిగివచ్చాడు. దేవుని యొక్క ఉగ్రతను ఆయన మీద వేసుకున్న విధానాన్ని మనము గమనిస్తూ ఉన్నాం కదండి. అలాగే మొదటి యోహాను నాలుగో అధ్యాయము పదో వచనాన్ని మనం చూసినప్పుడు, మొదటి యోహాను నాలుగో అధ్యాయము పదో వచనము, మనము దేవుని ప్రేమించమని కాదు గాని ఆయనే మనలను ప్రేమించి మన పాపములకు ప్రాయశ్చిత్తము చేయుటకు తన కుమారుని పంపెను అనే వాక్యాన్ని మనము చూస్తూ ఉన్నామండి. దేవుడు మరి దేవుడైనటువంటి యెహోవా తన యొక్క కుమారుని యొక్క లోకంలోకి పంపాడు. ఆయన పరిశుద్ధుడిగాను నీతిమంతుడిగాను ఏ పాపము లేనివాడిగాను జీవించాడు. ఆయన యందు ఏ దోషము లేదు, ఆయన నోట ఏ కపటమును లేదు అనే వాక్యాన్ని మనము చూస్తూ ఉన్నాం. అటువంటి పరిశుద్ధుడైనటువంటి నిష్కల్మషుడైనటువంటి యేసుక్రీస్తు మన పాపముల నిమిత్తమై ఒక గొర్రె పిల్ల వలె ఆ యొక్క సిలువలో బలి అయిన విధానాన్ని మనము గమనిస్తూ ఉన్నాం. ఎందుకంటే కేవలము దేవుని యొక్క ఉగ్రత నుండి మనలను తప్పించడానికి. మనము ఈ యొక్క గ్రంథంలో చూసినప్పుడు అనేక మార్లు దేవుని యొక్క ఉగ్రతకు ప్రజలు బలయ్యారు. మరి ఆ సొదొమ గొమొర్రా అనేటువంటి పట్టణాలు మనం ఒకసారి చూసినప్పుడు దేవుని యొక్క ఉగ్రతకు వారు అగ్ని చేత కాల్చబడ్డారు వారి యొక్క పాపముల నిమిత్తం. అలాగే ఇశ్రాయేలీయులు చేసినటువంటి వారి యొక్క పాపములకు గాను పాలు తేనెలు ప్రవహించినటువంటి ఆ యొక్క ప్రదేశానికి వారు ఐగుప్తు నుండి ఎంతమంది అయితే ప్రజలు వచ్చారో వారందరూ కూడా వెళ్ళలేకపోయారు. కేవలము ఇద్దరు వ్యక్తులు మాత్రమే ఆ యొక్క ప్రదేశానికి వెళ్ళిన విధానాన్ని మనము గమనిస్తూ ఉన్నాం. ఈ విధంగా మరి మనము కూడా దేవునికి ఉగ్రతకు పాత్రులమే. మనము ఆయనకు అగ్ని చేత కాల్చబడిన వారము, నిత్యాగ్నిలోనికి మనము త్రోయబడి వారమై ఉన్నాము. కానీ అయినప్పటికీ మనము మన యొక్క చేసిన పాపముల వల్ల కాదు, మన యొక్క కార్యముల వల్ల కాదు, కానీ కేవలము దేవుడైనటువంటి యేసుక్రీస్తు తాను అనుగ్రహించినటువంటి తన యొక్క ఉచితమైన కృపచేత, ప్రేమ చేత మనము దేవునికి మనము సమీపల సమీపస్థులమై ఉన్నామనేటువంటి మరి దేవుడైనటువంటి యెహోవా క్రీస్తు ద్వారా మనలను తనకు సమీపస్తులుగా చేసుకొని ఉన్నాడు అనేటువంటి ఈ యొక్క వాక్యం ద్వారా మనకు తెలియజేస్తూ ఉన్నాడు. ఈ యొక్క వాక్యంలో మనము గమనిస్తున్నట్లయితే మునుపు మనము దూరస్థులమే, అయోగ్యులమే, ఎందుకు పనికిరాని వారమే. కానీ మనము ఈ యొక్క సమయంలో క్రీస్తు ద్వారా మనము దేవునికి సమీపస్తులుగాను, క్రీస్తు ద్వారా మనము దేవుని యొక్క బిడ్డలుగాను, దేవుని యొక్క రాజ్యమునకు వారసులుగాను, దేవుని యొక్క కుమారులుగాను, తన యొక్క రాజులైనటువంటి యాజక సమూహముగాను మనలను ఏర్పాటు చేసుకున్నట్టు చేసుకొని ఉన్నాడు. మరి ఇంత గొప్ప దీవెన మనకు కేవలము క్రీస్తు ద్వారా మాత్రమే మనకు కలిగింది. కాబట్టి మనం ఈ యొక్క సమయంలో దేవుని యొక్క మరి క్రీస్తు యొక్క మాదిరిని మనము ఈ యొక్క లోకంలో చూపించాలి. క్రీస్తు ఏం చెప్పాడండి? తాను మార్గమును సత్యమును జీవమునై ఉన్నాడు, తానే ఈ యొక్క లోకమునకు వెలుగయ్యన వెలుగయ్యాడు. ఆ యొక్క వెలుగులో మనలందరినీ కూడా నడిపించాడు. కాబట్టి ఆ యొక్క వెలుగులో మనము అందరం నడిచేవారమై ఉండాలి. క్రీస్తు తన యొక్క మహిమను ఈ యొక్క లోకంలో మనకి అనుగ్రహించాడు. ఆ యొక్క మహిమలో మనము మహిమ నుండి అధిక మహిమకు ఫలించి అభివృద్ధి పొందాలని, అద్దము వలె ఈ యొక్క లోకంలో ప్రతిఫలింపజేయాలని క్రీస్తు మనకు చెప్పి ఉన్నాడు. అలాగే మనం చూ మనం గమనించినట్లయితే ఈ లోకంలో ఆ యొక్క ఆకాశంలో చంద్రుని యొక్క మహిమ వేరు, ఆ సూర్యుని యొక్క మహిమ వేరు, నక్షత్రముల యొక్క మహిమ వేరు. మహిమ ద్వారా నక్షత్రమునకు నక్ష నక్షత్రమునకు భేదం కలదని ఈ యొక్క వాక్యం సెలవిస్తూ ఉంది. మనం కూడా క్రీస్తు యొక్క మహిమలో ఉన్నవారం కాబట్టి ఈ యొక్క లోకము నుండి ప్రత్యేకింపబడిన వారము, క్రీస్తు యొక్క మహిమను ధరించుకున్న వారము. కాబట్టి ఈ యొక్క లోకంలో జీవిస్తున్న వారి నుండి మనం ప్రత్యేకింపబడిన వారం కాబట్టి ఈ యొక్క లోక మహిమ కాక దేవుని యొక్క మహిమను ధరించిన వారమై ఈ యొక్క లోకంలో మనము నడుస్తూ ఉండాలి. దేవుడు ఏవే ఏదైతే బోధించాడో వాటిని అనుసరిస్తూ ఆయన యొక్క ఆజ్ఞల్ని గైకొనుటూ, ఆయన యొక్క విశ్వాసంలో నడుస్తూ, ఆయన ఆయన యందు భయభక్తులు కలిగి మనం జీవిస్తూ ఈ యొక్క లోకంలో నడవాలని యేసుక్రీస్తు ప్రభువారు కోరుకొని ఉన్నాడు. కాబట్టి మనము ఆయన యొక్క ప్రార్థనా సహవాసంలో, ఆయన యొక్క సహవాసంలో దేవుని ఎదుట చూచు మనం ఈ యొక్క లోకంలో నడవాలని కోరుకుంటూ నాకు ఇవ్వబడిన ఈ యొక్క వాక్యాన్ని నేను ముగిస్తూ ఉన్నాను. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించునుగాక.